పండితుడాతడాతడు ప్రభావ సమగ్రుడతండు శూరుడాతండు. ఎవడు? ఎవ్వండు భవత్కృపాకలన వైభవ లక్ష్మికి పాత్రుడిందిరా. ఓ ఇందిరా, నీ కృపామయమైన చూపుకు ఎవడు పాత్రుడు? వాడు పండితుడు. పండితుడాతడాతడు ప్రభావ సమగ్రుడతండు శూరుడాతండు. ఒక మహావీరుడున్నాడు, అతడిలో వీరలక్ష్మి ఉంది. ఒకడు ఏ పని చేసినా విజయం సాధించాడు, అతడిలో విజయలక్ష్మి ఉన్నది. తల్లి కటాక్షం ఉంటే ఇలా లభిస్తుందయ్యా అన్నాడు ఇక్కడ. అంతేకాదు, వివేకి ఆతడు. వివేకం అంటే నిత్యానిత్య వస్తువేక జ్ఞానం ఉన్నది, లక్ష్మీ కటాక్షం ఉంది అక్కడ. వివేకి ఆతడు. వదాన్యుడు. వదాన్యుడు ఎంత గొప్ప మాట అండి ఇక్కడ. అవతల వాడికి ఇవ్వాల్సినంత ఇస్తే దాతట. ఆ ఇచ్చేటప్పుడు ధారాళంగా అడగకుండానే ఇవ్వగలిగితే ఉదారుడు. చూడండి ఇక్కడ ఆ ఉదారతా గుణానికి పైన ఉంటుంది వదాన్య గుణం. వదాన్య గుణం అంటే అవతలి వాడు అడగకుండా వాడు అవసరం గమనించుకుని ఇవ్వగలిగితే వాడు వదాన్యుడు అన్నాడు ఇక్కడ. ఇంత గొప్ప విషయం చూడండి ఇక్కడ. అలా ఇవ్వగలిగే శక్తి అమ్మవారు ఇస్తారు. ఎందుకంటే సంపద అంటే ఇవ్వగలిగే శక్తి, గుర్తుపెట్టుకోండి, దాచుకునే శక్తి కాదు. గుర్తుపెట్టుకోండి, దాచుకునేది నీది కాదు, తర్వాత వాళ్ళది, ఇచ్చిందే నీది. ఇవ్వగలిగే శక్తి అమ్మ ఇవ్వాలని అడగండి ఇక్కడ. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. దానం చేయాలంటే ధనం ఉండాలి, ధనం లక్ష్మి ఇస్తుంది. అందుకు ఇవ్వగలిగే శక్తి, ఆ ఇవ్వడం అవతల వాడి అవసరాన్ని వాడు చెప్పకుండానే గమనించి సమృద్ధిగా ఇవ్వగలిగితే వాడు వదాన్యుడు. వదాన్యుడు అంత అయ్యాడంటే అంత ఇవ్వగలిగే శక్తి ఆవిడిచ్చింది వాడికి. అందుకే వదాన్యుడు అతండు. ఎంత అందమైన మాట చెప్పాడు. మహాకులీనుడాతండు. వాడు ఏ కులంలో పుట్టనీయండి, ఈ చెప్పిన లక్ష్మీ కళ ఏది ఉన్నప్పటికీ వాడు ఉత్తమ కులంలో పుట్టినంత వాడే అన్నారు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. లక్ష్మీ కటాక్షం ఉన్నవాడిదే ఉత్తమ కులం. వాడు ఏ జాతిలో పుట్టనీయండి, జ్ఞాని ఏ జాతిలో పుట్టినా యోగ్యుడు, నమస్కార్యుడే కదా. అందుకే చండాలోస్తు సతుద్విజోస్తు గురురిత్యేషా మనీషా మమ అన్నారు శంకర భగవత్పాదుల వారు. ఎందుకు వాడు పూజ్యుడయ్యాడు? జ్ఞానలక్ష్మి ఉంది కనుక. అందుకే అమ్మ అనుగ్రహం ఉంటే మహాకులీనుడాతండు. ఇంకో రకంలో చూడాలంటే దేనికి పనికిరాని వాడైనా డబ్బుంటే ఎంత గౌరవమో అంటే లక్ష్మీ కటాక్షమే. ఒప్పుకోండి, ఏదైనా తల్లి కటాక్షం ఉంటే గౌరవపాత్రులు అవుతున్నాం లోకంలో. అది చూపిస్తున్నాడు ఇక్కడ. కళావిదుండతడు, వాడికి బిరుదులు కూడా ఇస్తారు, కళాపోషక, కళాపోషక రత్న, కళావిధుండతడు. ధన్యుడు అతండు మనోజ్ఞమూర్తి ఎవ్వండు భవత్కృపాకలన వైభవలక్ష్మికి పాత్రుడిందిరా. అందుకో తల్లి, ఒకవేళ ఎన్ని సుగుణాలున్నా వాడిని నువ్వు చూడలేదనుకో, సుగుణాలు రాణించు అన్నాడు. చూడండి ఇక్కడ గొప్ప మాట. ఇక్కడ కొందరు పండితులు ఉంటారండి, వాళ్ళకి ఏం పేరు రాదు, ఆ పాండిత్యంలో పావు భాగం ఉంటుంది, వాడి ప్రపంచమంతా కీర్తే. అంటే అర్థం ఏంటి? పాండిత్యం రావడానికి పూర్వజన్మ పుణ్యం ఏదో ఉంది, కానీ తర్వాతి రావడానికి కావలసిన కటాక్షం లేదు. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. అది ఎన్ని గుణాలున్నా అమ్మ అనుగ్రహం లేకపోతే గుణాలు రాణించవు.
అమ్మ అనుగ్రహం ఉంటే ఉన్న గుణాలు ఇన్నైనా అవి ఇంకా పెరిగి రాణిస్తాయి. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. కనుకని ఇప్పుడు తెలిసింది ఏంటంటే అమ్మ దయకి మించిన సంపద మరొకటి లేదు. అది సంపాదించుకునే ప్రయత్నం మనం చేయాలి. దానికి స్తోత్రాన్ని ఆలంబనంగా చేసుకోవాలంటున్నాడు మహానుభావుడు ఇంద్రుడు. సద్యో వైగుణ్యమాయాంతి శీలాద్యా సకలా గుణా పరాన్ముఖి జగద్ధాత్రి యస్యత్వం విష్ణువల్లభే. నువ్వు పరాన్ముఖురాలవైతే వాడు దేనికి పనికిరాని వాడే అవుతున్నాడు తల్లి. నతే వర్ణయితుం శక్తా గుణాన్ జిహ్వాపి వేధసః. నేనేదో స్తోత్రం చేశానే కానీ నీకున్న దివ్యత్వాన్ని వర్ణించాలంటే బ్రహ్మగారికి కూడా వల్ల కాదయ్యా అన్నాడు. బ్రహ్మగారికి ఏమిటయ్యా స్పెషల్ ఫీచర్ అంటే వర్ణించే జ్ఞానం పేరు వేదం. ఆ వేదం నాలుగు ముఖాల్లో పెట్టుకున్న బ్రహ్మగారు కూడా నిన్ను పరిపూర్ణంగా వర్ణించలేరు తల్లి. మొత్తానికి ఇంత వర్ణించి ఏం చెప్పాడు? నిన్నెవరూ వర్ణించలేరు అని చెప్పాడు. చెప్పి వర్ణించలేమన్నాక ఇంకేం స్తోత్రం? ఆఖరికి ఒక్క మాట అంటున్నాడు, ప్రసీద దేవి పద్మాక్షి మా స్మాం త్యాక్షీహి కదాచన. ఇది ఒక మహామంత్రం లాంటిదండి. ప్రసీద, ఈ ప్రసీద అనేది అమ్మవారి కమలాత్మిక మంత్రంలో చివరి పదం. ప్రసీద దేవి పద్మాక్షి. చూడండి, నమామితో మొదలుపెట్టాడు, ప్రసీదతో పూర్తి చేశాడు. ఇంకేం కావాలి? ప్రసీద అంటే అనుగ్రహించు, అనుగ్రహించు, అనుగ్రహించు. దేవి పద్మాక్షి, ఎందుకంటే చూడాలి కదా, అందుకు కళ్ళనే వర్ణించాడు ఆయన. పద్మాక్షి మా స్మాం త్యాక్షీహి కదాచన. అద్భుతమైన మాట అండి. మమ్మల్ని ఎప్పుడూ విడిచిపెట్టకు. ఇంతకంటే ఇంకేం కావాలి? మా స్మాం త్యాక్షీహి కదాచన. ప్రసీద దేవి పద్మాక్షి మా స్మాం త్యాక్షీహి కదాచన. ఇది స్తోత్రం. ఈ స్తోత్రం చేయగానే అమ్మవారు సంతోషించి వరం వృణీష్వ, నీ స్తోత్రం నాకు చాలా నచ్చింది, ఏం కావాలో కోరుకో ఇస్తాను. వెంటనే ఇంద్రుడు అడిగింది ఏంటో తెలుసా? ఎందుకు ఇంద్రుడు గొప్పవాడు ఏడో ఒక్కసారి ఇక్కడ ఆలోచించండి. త్రైలోక్యం నత్వయా త్యాజ్యమేషమేస్తు వరపరహ. నేను అడుగుతున్న కోరికలు రెండు. మొదటి కోరిక ఏమిటంటే ముల్లోకాల్ని నువ్వు విడిచిపెట్టకు. అంటే ముల్లోకాలు ఐశ్వర్యంతో హాయిగా ఆనందంగా ఉండాలి. ఇంద్రుడు అది కోరుకుంటున్నాడు. ఆయన కోరింది తను బాగుండాలని కాదు, ముల్లోకాలు బాగుండాలని అంటున్నాడండి. అందుకే ఇంద్రుడు మనకు పూజ్యుడు. రెండవ కోరిక ఏమిటి అంటే, ఇది గొప్పగా గుర్తుంచుకోవాల్సిన కోరిక. ఈ రెండవ కోరిక ఏంటంటే, ఇప్పుడు నేను స్తోత్రం చేస్తే నువ్వు బాగుందన్నావు కదా, ఈ స్తోత్రం ఎవరు చేసినా వారిని నువ్వు అనుగ్రహించి వారికి ఎటువంటి లోటు లేకుండా ఆయురారోగ్య ఐశ్వర్య సౌభాగ్యాలు ప్రసాదించు. ఇది నా రెండవ కోరిక అన్నాడు ఇంద్రుడు. ఇది చూడండి. వెంటనే తల్లి ఏమన్నదంటే, త్రైలోక్యం త్రిదశ శ్రేష్ఠ నసంత్యక్షామి, ముల్లోకాలు విడిచిపెట్టను. సరే, అంతేకాదు నీ స్తోత్రం నాకు నిజంగా చాలా నచ్చింది, అందుకే వరాలు ఇస్తానన్నాను. ఈ స్తోత్రం ఎవరు చేసినా నిన్ను అనుగ్రహించినట్టే వారిని అనుగ్రహిస్తాను.
యశ్చ సాయం తథా ప్రాతః స్తోత్రేణానేన మానవః మాం స్తోష్యతి నతస్యాహం భవిష్యామి పరాన్ముఖి. ఈ స్తోత్రాన్ని ఏ మానవుడు ఉదయం సాయంత్రం చదువుతాడో వాడి పట్ల నేను విముఖురాలిని కాను. అంతేకాదు, వారింట నేను కొలువుంటాను, వారిని అనుగ్రహిస్తాను. ఇది అమ్మవారిచ్చిన మాట. అమ్మవారిచ్చిన మాట వదలదండి. అయితే అమ్మవారి దయ ఎలా ఉన్నదో మనకు తెలియదు, కానీ వ్యాసుడి దయ ఎంత గొప్పది. ఇక్కడ ఈ చేసిన స్తోత్రాన్నంతటినీ తపశ్శక్తితో దర్శించి యథాతథంగా తీసుకువచ్చి విష్ణు పురాణంలో పెట్టి మన కోసం అందించిన గురువుగారైన వ్యాసులు వారికి నమస్కారం చేసుకుందాం. ఎన్ని స్తోత్రాలు చేస్తే అమ్మవారి దయ చూపిస్తారు, కానీ ఆ స్తోత్రం మనకిచ్చిన మహాత్ముడిని మర్చిపోవద్దు. ఇది గుర్తుపెట్టుకోండి. అసలు ఈ స్తోత్రాన్ని ఇలా చేశారని ఎవరికి తెలుసండి? కొందరు అంటారు నిజంగా అలా చేశారండి, వీళ్ళు రాశారండి అని. నీకు అంత డౌట్ వచ్చింది అంటే నీకు బాగుపడే యోగం లేదని అర్థం. ఇంకేమున్నది ఇక్కడ? మనకు శంక వచ్చింది అంటే బాగుపడే యోగం లేదు, శ్రద్ధ కలిగింది అంటే బాగుపడే యోగం ఉంది. ఇది తెలుసుకోండి. ఇక్కడ శ్రద్ధ కలగాలి. ఇక్కడ ఈ స్తోత్రం పరాశర మహర్షి, వ్యాసుడి తండ్రి, ఆయన తపశ్శక్తితో విని మైత్రేయుడికి చెప్పాడు. ఆయన పరాశరుని పుత్రుడైన వ్యాసుడు వాళ్ళ నాన్నగారి ద్వారా గ్రహించి పుస్తకంలో మనకు అందించాడు. కనుక మనం వ్యాసుని తండ్రి అయిన పరాశరుని నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే ఒక స్తోత్రం వచ్చిందంటే అది ఇచ్చిన వాళ్ళని ముందు దండం పెట్టుకోనిదే స్తోత్రం చదవకూడదు. ఇది తెలుసుకోవాలి. ఇక్కడ ఈ స్తోత్ర ఫలంగా భారతదేశం ఐశ్వర్యంతో శోభిల్లుగాక, భారతదేశంలో ప్రతి చోట స్వచ్ఛత పరిశుభ్రత ఉండుగాక, భారతదేశంలో బ్రతికే ప్రతి మనిషికి పరిశుభ్రమైన హృదయం ఉండుగాక, బుద్ధికి మంచి ఆలోచన తోచుగాక, తనతో పాటు దేశం బాగుండాలనే బుద్ధి ప్రతి వారికి తోచేలా చెయ్యు తల్లి అని మహాలక్ష్మిని మీ అందరి తరపున నేను ఇక్కడ ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే ఏ శాస్త్రం నువ్వు బాగుండాలి, నీ ఊరు బాగుండాలి, నీ ఇల్లు బాగుండాలని చెప్తున్నాయో ఆ శాస్త్రాలు పుట్టిన భారతదేశంలో పూర్తిగా ఎక్కడ పెడితే అక్కడ అపరిశుభ్రత. నన్ను గెలిపించు, తప్పకుండా అభివృద్ధి జరుగుతుంది అనేవాళ్ళు కనిపిస్తున్నారు. తప్పకుండా గెలిచిన వెంటనే అభివృద్ధి జరుగుతుంది ఎవరికి? వాళ్ళకి. అది వచ్చింది బాధ. ప్రజల సొమ్ముతో వాళ్ళ భవనాలు పెరుగుతున్నాయి. ఏ ప్రజల సొమ్ముతో వాళ్ళ భవనాలు పెంచుకుంటున్నారో ఆ ప్రజలు చుట్టూ పరిశుభ్రత లేక, నీరు లేక, నిప్పు లేక, విద్యుత్తు లేక, కడుపుకు తిండి లేక అలమటిస్తూ ఉంటే వాళ్ళు మభ్యపెట్టడానికి కొన్ని వర్గాలకి రాయితీలు ఇస్తాము, కొన్ని వర్గాలకి ఇంకేవో బెనిఫిట్స్ ఇస్తామని చెప్పు ప్రజల సొమ్ము దోచిపెడుతూ కొందరికి మాత్రమే చూపిస్తామని అందరినీ దరిద్రం పాలు చేస్తున్నటువంటి నాయకులు ఉన్నారు. అలాంటి దుష్ట నాయకులు నశించి లోకానికి క్షేమం కలిగించేటువంటి ప్రభుత్వం రావాలి, ప్రజలు బాగుండాలని ఆర్తితో ప్రార్థిస్తున్నాం ఇక్కడ.
ఎందుకంటే ముల్లోకాలు క్షేమం కోరుకున్నందుకు ఇంద్రుడు క్షేమంగా ఉన్నాడు, నా దేశ క్షేమం కోరుకుంటే నేను క్షేమంగా ఉంటానని ప్రతి వాళ్ళు అనుకోగలిగితే చాలు. ఇక్కడ లక్ష్మీ కటాక్షాన్ని ఎంచుకున్నది ఎందుకు అంటే, భారతదేశంలో కాస్త ప్రయాణం చేయడానికి బయటికి వెళితే చాలు, ఎక్కడ పెడితే అక్కడ చెత్త, ఎక్కడ పెడితే అక్కడ అసహ్యం. స్వచ్ఛ భారత్ అనుకోవలసిన పరిస్థితి ఏర్పడింది మనకి. కానీ మన పురాణాలు గ్రంథాలు చదివితే స్వచ్ఛతే భారతం అని అర్థమవుతుంది. కానీ చిత్రం ఏంటంటే మన దేశానికి చెప్పవలసిన పరిస్థితి వస్తుంది. పై దేశాలకు వెళ్ళామండి, చాలా నీట్గా ఉందండి అని చెప్తాడు. మరి నీ దేశము బాగా చెత్తండి అంటాడు వీడు, అక్కడే పారేస్తాడు చెత్తని. అందరూ పాడు చేస్తుంటే నేను ఒక్కడిని బాగు చేస్తే ఏమైపోయిందండి, అందుకే నేను పాడు చేస్తాను, అదొక మనస్తత్వం. అందరూ కలిసి కొట్టుకుపోతారు, నువ్వు సిద్ధమేనా? లేదే, నువ్వు బాగుండాలని అనుకుంటావే. అయ్యో ఇంత లక్ష్మీ కటాక్షం చెప్పి లోకం గురించి ఎందుకు చెప్తున్నారంటే, లోకం బాగుండాలని కోరుకోవాలి, నా దేశంపై లక్ష్మీ కటాక్షం కలగాలి. దేశంలో లక్ష్మిని నివసించకుండా చేస్తున్న అధర్మం వ్యాపించిపోయింది, అందుకే తల్లి కటాక్షం మనకు దొరకట్లేదు. అందుకే దేశంలో ధర్మబుద్ధి కలగాలి, దేశంలో కమలం వికసించాలి, కమలంలో అమ్మవారు ప్రకాశించాలి. ఇది నేను పార్టీలను ఉద్దేశించి చెప్పట్లేదు, లక్ష్మీదేవిని ఉద్దేశించి చెప్తున్నాను ఇక్కడ. అటువంటి భవ్యమైన లక్ష్మీదేవి యొక్క స్తోత్రాన్ని మనం ఇవాళ చెప్పుకున్నాం, ధన్యులమయ్యాం. భావం గ్రహించిన వాళ్ళు ధన్యులు. ఈ లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఎలా ఉండాలి, ఏం చెయ్యాలనేది ఒక అద్భుతమైన కోర్సు ఒకటి ఉంది. ఋషులు దయే చెప్తున్నది, స్తోత్రాలు చదువుతూ కూర్చోవడం కాదు, నువ్వు ఎలా బ్రతికితే లక్ష్మి నీకుంటుందో చూపిస్తున్నాడు ఇక్కడ. ఈ బ్రతకడం అనేది వృద్ధుల కోసం కాదు, బ్రతికే వాళ్ళందరి కోసం. ఇది తెలుసుకోండి. ఇక్కడ కొంతమంది యువకులు యువతలు వచ్చారు, వీళ్ళని చూసి నాకు సంతోషం. మీరు తెలుసుకుని ఇలా బ్రతికినా మీ ఇంట మీ వంట మహాలక్ష్మి ఉంటుంది. ఇంకేం కావాలి ఇక్కడ? ప్రతివాడు కోరుకునేది క్వాలిటీ ఆఫ్ లైఫ్, అదే లక్ష్మి అంటే గుర్తుపెట్టుకోండి. క్వాలిటీ ఆఫ్ లైఫ్ కావాలంటే మనం ఎలా ఉండాలి, ఇది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరూ చేస్తున్నారో లేదో వద్దు, మనం చేస్తున్నామా లేదో తెలుసుకుందాం. మహాభారతంలో భీష్మ పితామహుడు అంపశయ్య మీద ఉండగా ధర్మరాజుకు అనేక విషయాలు చెప్తూ లక్ష్మి ఎలా ఉంటే ఉంటుంది, ఎలా ఉంటే వెళ్ళిపోతుందో వివిధ అధ్యాయాల్లో చెప్తాడు. చిత్రం ఒక చోట చెప్తాడు, అయిపోతుంది, ఇంకేవో కథలు చెప్తాడు, మళ్ళీ కొంతసేపు అయ్యేటప్పుడు మళ్ళీ మరొకటి ప్రారంభిస్తాడు. అంటే మొదటి చెప్పింది మర్చిపోయాడేమని మళ్ళీ చెప్పడం. ధర్మరాజు మనలాంటి వాడా చెప్పింది ఎప్పటికప్పుడు మర్చిపోవడానికి కాదు. భీష్ముడి ఉద్దేశం ఏంటంటే ఈ జ్ఞానం చాలా ముఖ్యమని చెప్పడం. ఇవి విడిచిపెట్టి నా దేశము వేదాంతమునిచ్చను, నా దేశము అద్వైతముని చెప్పెను, జీవాత్మయా పరమాత్మయ, జీవాత్మక పరమాత్మక భేదమున్నదా లేని పనికి మాలిన చర్చలు ఎందుకండి? కనీసం నీ చుట్టూ ఉన్న చోటుని బాగు చేసుకోలో, నీ జీవితంలో నాణ్యత లేదు.
మంచి మంచి ఉత్పత్తులు చేసి విదేశాలకు ఎగుమతి చేస్తాం, మనకి మాత్రం పనికి మాలిన విషమే దిగుమతి చేసుకుంటాం, అదే పంచుతూ ఉంటాం. ఇలాంటి పరిస్థితులను దేశానికి వేదాంతం తర్వాత చెప్దాం, ముందు మనల్ని మనం బాగు చేసుకునే ధర్మం మన సంస్కృతి ఎంత చెప్పిందో ముందు తెలుసుకుందాం. అలాగని నేను వేదాంతాన్ని తక్కువ చేయలేదు, ఇది లేనిది అది లేదని చెప్పడం ఇక్కడ ఉద్దేశం ఇక్కడ. ఎందుకంటే వేదాంతం తప్ప భారతదేశంలో ఏముందండి అని ఎద్దేవా చేస్తున్నటువంటి విదేశస్థులకి నీ దేశంలో లేనంత శుభ్రత నా దేశంలో పుస్తకాల్లో ఉందని చెప్పండి. కనీసం ఇక్కడ నా పురాణాలు చెప్తున్నా, నా వేదం చెప్తోంది, నా ధర్మం చెప్తుంది. ఇవి తెలుసుకోవాల్సిన ప్రధానమైన అంశం ఇక్కడ. ఒక్కసారి ఇప్పుడు భీష్ముడు చెప్పబోయే అంశములు మనం వినబోతున్నాం. ఇది విని పాటించాలని అనుకుంటూ ఉంటే, అసలు వింటూ ఉంటేనే పాటిస్తున్న అనుభూతి తెచ్చుకుంటే ఎప్పటికిప్పుడే లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అందమైనటువంటి కథని ఇక్కడ చెప్తున్నాడు భీష్మ పితామహుడు. ఒకప్పుడు నారదుడు ఇంద్రుడు కలిసి గంగానదీ తీరంలో కూర్చుని కబుర్లు ఆడుకుంటున్నారట. ఏమిటా కబుర్లు? పిచ్చాబాటి కబుర్లా? నారదులు వారు చెప్తే ఏం చెప్తారండి? అద్భుతమైనటువంటి భగవద్ విషయములు మాట్లాడుకుంటున్నారు ఆయన. మహర్షుల దివ్య కథలు చెప్తున్నట్టు ఆ సమయంలో నారదులు వారు మహర్షుల చరిత్రలు, మహర్షుల్ని స్మరిస్తే చాలండి బ్రతుకులు బాగుపడతాయి ఇక్కడ అని మహర్షుల చరిత్రలు చెప్తున్నారు ఇక్కడ. అది చెప్తూ ఉండగా ఒక్కసారి ఆకాశంలోంచి ఒక కాంతి పుంజం దిగుతూ ఉందిట. అది చూస్తూ ఉన్నారు ఇద్దరు. ఎవరిద్దరు? నారదుడు, ఇంద్రుడు. ఏమిటా కాంతిపుంజమని లేచి నిలబడ్డారు వాళ్ళు ఉభయులు కూడా. ఆ కాంతిపుంజం ఎలా ఉందో వర్ణిస్తున్నాడు భీష్ములు వారు. నక్షత్ర కల్వాభరణం నక్షత్ర కల్పాభరణాం తారాభక్తి సమస్రజం శ్రియం దదృశ పద్మాం సాక్షాత్ పద్మతలస్థితాం. ఆకాశం నుంచి ఆ కాంతిపుంజం దిగుతూ వస్తూ ఉంటే ఎలా ఉన్నదంటే నక్షత్రాలన్నింటినీ ఆభరణాలుగా వేసుకున్నదిట తల్లి ఇక్కడ. వివిధములైన జ్యోతిపుంజాలతో మాలని వేసుకున్నదిట. అంటే కనిపిస్తున్న తల్లి అంతరిక్షములందు వ్యాపించినటువంటి పరాశక్తి అని చెప్పడం ఇక్కడ. ఆ తల్లి ఒక అద్భుతమైన పద్మంలోంచి వస్తూ గోచరించింది వీళ్ళకి. అప్పుడు ఆ తల్లిని చూసిన వెంటనే వాళ్ళు ఉభయులు లేచి రెండు చేతులెత్తి నమస్కరించారు ఇక్కడ. అదిగని వస్తోందిగా ఆవిడే దిగి మాట్లాడుతుందిలే అని కాదు, లేచి నమస్కరించారు. అప్పుడు ఆవిడ దిగువకు వచ్చి వారిని ఉభయులను చూసి చిరునవ్వుతో అభయాన్నిచ్చిందిట. అప్పుడు లేచి ఉభయులు అడుగుతున్నారు, కాత్వం కేనచ కార్యేణ సంప్రాప్త చారుహాసిని కుతశ్చాగమ్యతే శుభ్రు గంతవ్యం క్వచతే శుభే. ఓ తల్లి, ఎవరు నువ్వు, ఎందుకు ఇక్కడికి వచ్చావు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు? ప్రశ్నలు బాగున్నాయి కదా. ఎవరు నువ్వు, ఎందుకు ఇక్కడికి వచ్చావు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు? నాలుగే ప్రశ్నలు. అప్పుడు ఆవిడ చెప్తోంది, నేనెవర్నా, పరమేశ్వరుడితో సహా అందరూ ఎవరిని కోరుకుంటారో అదే నేను అన్నదిటండి. అందమైన మాట. అసలు నేనంటూ లేకపోతే పరమేశ్వరుడితో సహా ఎవరూ లేరు. అంటే భగవంతుడు ఉండడా? భగవంతుడిని గుర్తింపబడ్డు, అది తెలుసుకోండి ఇక్కడ దీని భావం. అది ఇక్కడ పుణ్యేషు త్రిషు లోకేషు సర్వే స్థావర జంగమాహ మమాత్మ భావమిచ్చంతో యతంతే పరమాత్మన. నేను కావాలనే ప్రపంచంలో అందరూ ప్రయత్నాలు పనులు చేస్తుంటారు, పరమాత్మతో సహా. అతడు నేను కావాలనే. అందుకే శివశక్త్యాయుక్తో యదిభవతి శక్త ప్రభవితం. అందరూ నేను కావాలనే తపన పడుతుంటారు. అలాంటి నేను నా అంతటి నేను నీ దగ్గరకు వచ్చాను, ఆలోచించాను అది ఇక్కడ. అందుకే శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధర ఊరికనే అన్నారా? ఏ తల్లి యొక్క కాసింత చూపు పడితే చాలు బ్రహ్మ విష్ణు రుద్రులకు కూడా వాళ్ళ స్థితులు ఐశ్వర్యములు లభిస్తున్నాయో ఆ తల్లి లక్ష్మి. అందుకు నేను కావాలని బ్రహ్మ విష్ణు రుద్రాదులు కూడా కోరుకుంటుంటారు. అలాంటి నేను ఎక్కడుంటాను అంటే పద్మములు ఎందు ఉంటాను. అసలు నా స్వరూపం ఏంటో మీరు తెలుసుకోండి. ముందు లక్ష్మి అంటే ఏంటో చెప్తున్నది. అహం లక్ష్మీ, తన పేరు లక్ష్మి. అహం భూతి, నేను ఐశ్వర్యాన్ని. శ్రీశ్చాహం, నేను శ్రీని. హే బలసూదన అంటే ఇంద్ర, అహం శ్రద్ధాచ, శ్రద్ధ కూడా లక్ష్మి. ఇది గుర్తుపెట్టుకోండి. కొందరు జపాలు చేస్తుంటారు కానీ సిద్ధి రాదు, ఎందుకంటే శ్రద్ధ లేదు వాళ్ళకి. శ్రద్ధ కూడా లక్ష్మీ స్వరూపము, ఇది తెలియాలి. అమ్మ దయ ఉంటేనే శ్రద్ధ కలుగుతుంది. అందుకే శ్రద్ధ మేధ, నేనే మేధని, నేను ధైర్యాన్ని, నేను జయాన్ని, నేను సిద్ధిని, నేను ధైర్యాన్ని, నేనే స్వాహ, నేనే స్వధ, నేనే నియతిని. నియతి అద్భుతమైన మాట అన్నది ఇక్కడ. నియతి కృతి, నియతి కృతి, ఈ రెండు నేనే అన్నది ఇక్కడ తల్లి. దీన్ని బట్టి లక్ష్మీ తత్వం ఏంటో తెలియాలి ఇక్కడ. ఒక విధంగా దీన్ని లక్ష్మీ గీత అని పేరు పెట్టుకోవచ్చండి. ఇవాళ మనం ప్రారంభించిన అంశం పేరు లక్ష్మీ గీత. లక్ష్మీ కటాక్షం లభించాలంటే ఏం చేయాలో లక్ష్మీదేవి చెప్తోంది కనుక లక్ష్మీ గీత ఇది ఇక్కడ. నన్ను నియతి అంటారు. నియతి అంటే పద్ధతి, ఇది అర్థం. ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా జరగాలో దాన్ని నియతి అని పేరు. ఈ నియతి మీరు నేను పెట్టలేదు, ప్రపంచంలో ఉంది. ఆ నియతే అమ్మవారు. సూర్యుడు తూర్పున ఉదయించును నియతి, సూర్యుని నుంచి వెలుగు వచ్చును నియతి, గాలి వీచును నియతి, నీ కళ్ళు చూచును నియతి. ఇది ఎవడు మార్చలేడు, ఇది సిస్టమ్, ఇది ప్రపంచం యొక్క పద్ధతి. ఈ పద్ధతి పైగా ఎప్పుడు ఏది జరగాలి ఇది పద్ధతి. మీరు మంచి హిమకాలంలో కూర్చొని వర్షం పడాలి వర్షం పడాలని పడదు. వర్షాకాలంలో మనం అనుకుంటే పడుతుందా, అది పడుతుంది. ఎప్పుడు పడాలో దానికి తెలుసు. కనుక ప్రపంచంలో ప్రతి గతి కూడా నియతే. ఆ నియతితో చెయ్యబడ్డది కృతి. కృతి అంటే చెయ్యబడింది కనుక ప్రపంచము. కనుక ప్రపంచము యొక్క పద్ధతి కూడా నేనే. దీన్ని బట్టి లక్ష్మీతత్వం ఎంత విస్తారంగా వ్యాపించున్నో చూడండి. లక్ష్మీతత్వము అంటే వేదాంతం అని చెప్పి భయపడతారేమో, లక్ష్మీ కటాక్షం అని పేరు మార్చేమే కానీ ఉన్నదంతా తత్వమే.
స్వాహ అని ఆహుతి ఇస్తే దేవతలకు అందుతుంది నా వల్లే, స్వధా అని ఇస్తే పితృదేవతలకు అందుతుంది నా వల్లే. అంతేకాదు, రాజులలో విజయం నేను, సేనలలో పరాక్రమం నేను. నేను ఎక్కడుంటానంటే ధర్మము శీలముగా కలవారిలో ఉంటాను అన్నది ఇక్కడ. శీలమంటే స్వభావం, శీలము అనగా స్వభావము. ధర్మశీలురు అంటే ఎవరి స్వభావం ధర్మంగా ఉంటుందో వారిలో ఉంటాను అన్నది ఇక్కడ. ఇది చూడండి, రాముడు ధర్మశీలుడు. అంతేగాని సత్యమనే పలుకు వలెను అని పుస్తకం చదివి మాటి మాటికి చూసుకుంటూ సత్యం పలకలేదా మహానుభావుడు. స్వభావ సిద్ధంగా ధర్మంగా ఉన్నాడు. ధర్మరాజు ధర్మశీలుడు కనుక వారిలో విడవకుండా ఉన్నది ఆ తల్లి అన్నారు ఇక్కడ. అందుకు ఆ తల్లి ఎక్కడెక్కడ విడవకుండా ఉంటానో చెప్తున్నది ముందు. జితకాశిని సూరేచ సంగ్రామేష్వనివర్తిని నివసామి మనుష్యేంద్రే సదైవ బలసూదన. యుద్ధంలో వెన్ను చూపకుండా ఎవడు పోరాడుతున్నాడో ఆ వీరుడిలో నేను ఉంటాను అన్నది ఇక్కడ. అంటే భగవచ్చక్తి అయినటువంటి లక్ష్మిని, అమ్మవారిని ఎక్కడెక్కడ చూడాలి అంటే యుద్ధం చేసే యోధుడి యొక్క తెగువలో లక్ష్మి ఉంది, సాహసంలో లక్ష్మి ఉంది, ధైర్యంలో లక్ష్మి ఉంది. ధర్మే నిత్యే మహాబుద్ధౌ బ్రహ్మణ్యే సత్యవాదిని ప్రసృతే దానశీలే చ సదైవ నివసామ్యహం. లక్ష్మీగీత జాగ్రత్తగా వింటే ఇందులో ఏ లక్షణాలైనా మనకున్నాయో చూద్దాం. వెంటనే మనం ఇద్దరు యుద్ధానికి వెళ్ళక్కర్లేదు. యుద్ధానికి వెళ్ళే వాళ్ళు అలా ఉంది. ఇప్పుడు ఈ లక్షణాలు చెప్తున్నాడు. ధర్మే నిత్యే, నేను ఎల్లవేళలా ధర్మమునందుంటాను. ఈ మాట మాత్రం గట్టిగా చెప్పింది ఆ తల్లి. ధర్మే నిత్యే, ఎల్లవేళలా ధర్మమునందుంటాను, ఇదొక అర్థం. అంతేకాదు, ధర్మే నిత్యే అంటే ఎల్లవేళలా ధర్మము కలవారి యందు ఉంటాను. నా యొక్క నివాసము ధర్మము కలవారి యందు, మహాబుద్ధౌ తెలివైన వారి యందుంటాను. అందుకే తెలివితో సంపద సంపాదించవచ్చు కనుక తెలివైన వారి యందుంటాను. సత్యవాదిని, సత్యము పలికే వారిలో ఉంటాను. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలండి. అమ్మ ఎక్కడ సత్యం ఉంటుందో అక్కడ ఉంటుంది. సత్యం చెప్పడానికి వెనకాడకూడదు. ఎవడో ఏదో చేస్తాడని భయపడకు. సత్యంలో లక్ష్మి ఉంటుంది, అసత్యంలో దరిద్రం ఉంటుంది. గుర్తుపెట్టించాలి. ప్రస్తుతం అసత్యంతో రోజులు గడిచిపోతున్నాయి అనిపిస్తుంది. అసత్యంతో డబ్బు వస్తుందని చూస్తున్నావు, కానీ అసత్యం వల్ల నీ లోపల మిగిలిన పెరిగే దరిద్రాలు నీకు తెలియట్లేదు. ఇక్కడ కొందరికి ఇంటి నిండా డబ్బు, ఒంటి నిండా జబ్బు ఉంటుంది. ఇప్పుడు వాడిని సంపన్నుడు అంటారా? దరిద్రుడనే అనాలి. ఏం లాభం అండి ఇక్కడ? అందుకు సంపద అంటే ఏంటో తెలిస్తే అసత్యంతో డబ్బు సంపాదించిన అసత్యం వల్ల వచ్చే పాపం మరొక వైపు నుంచి కొరుక్కు తింటూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అందుకే కుంభకోణాల్లో కోట్లు గడించిన వాళ్ళు దొంగగా గెలిచినా ఆయువు మిగలకుండా నాశనమైపోయిన జాడలు మనకు కనిపిస్తున్నాయి చరిత్రలో, ఆలోచించండి. అందుకు ఎప్పుడూ కూడా మీరు మీ పిల్లలకి చెప్పవలసినది, పాఠశాలలో ఉపాధ్యాయులు చెప్పవలసింది ఈ పాఠం. కానీ భారతంలో పాఠం చెప్పాలంటే నా సెక్యులర్ దేశం కదండి చెప్పనంటారు, దౌర్భాగ్యం, గుర్తుపెట్టుకోండి ఇక్కడ.
ఈ పాఠాలు చిన్నప్పటి నుండి చెప్తే పిల్లలు ఎలా తయారవుతారు? వీరులవుతారు, శూరులవుతారు, ధార్మికులవుతారు, 10 మందికి పనికొచ్చేవాళ్ళు అవుతారు. కనుక ఈ పాఠాలు వృద్ధులకు తెచ్చి కూర్చోబెట్టమనుకోండి, నిద్రపోవడానికి అనువైనవి అనుకుంటారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది. అలాగని వాళ్ళు రావడం మానేయకండి. ఈ పాఠాలు చెప్పండి, మీరు విని ఎలా ఉంటే లక్ష్మి ఉంటుందో. సత్యవాదిని, సత్యం పలికే వారు ఉంటుందట. దీనికి సంబంధించి ఒక అద్భుతమైన కథ భారతంలోనే మనకు కనబడుతుంది. ఇతర పురాణాల్లో కూడా చెప్తారు ఇది. ఒకప్పుడు మహానుభావుడైనటువంటి ప్రహ్లాదుడు, ప్రహ్లాదుడి కొడుకు పేరు విరోచనుడు. విశేషైన రోచతే, విశేషముగా ప్రకాశించువాడు విరోచనుడు. ఆయన గురుకులంలో చదువుకున్నాడు, మంచి తెలివైనవాడు అయ్యాడు. మరి ప్రహ్లాదుడి పుత్రుడు మంచి తెలివైనవాడు, మంచివాడు. ఆయనతో పాటు ఒక సహాధ్యాయి ఉన్నట్ట, సుధన్వుడు ఆయన పేరు. ఇద్దరు కలిసి చదువుకున్నారు. ఇద్దరు స్నేహితులు, మంచి స్నేహితులు. ఈ సుధన్వుడు అంగిరసుని ముని కుమారుడు. వారు ఉభయులు కూడా చక్కగా పెరిగారు. ఒక సమయంలో వాళ్ళకు ఒక అద్భుతమైనటువంటి గంధర్వ కన్య కనబడింది. ఈ కన్యని సంపాదించుకోవాలి, వివాహం చేసుకోవాలనుకున్నారు. ఇద్దరూ కోరుకున్నారు. ఇద్దరికి ఎలా అవుతుందండి? కాబట్టి ఏమనుకున్నారంటే, ఈమెని మనం వరించాలి అంటే మనలో ఎవరు నిజంగానే గొప్పవారో వారు మాత్రమే వరించాలి. ఇలా ఎవరైనా పందెం కట్టుకుంటారండి? మనలో ఎవరు గొప్పవారు అంటే ఎవరైనా ఏమనుకుంటారు? మనమే గొప్ప అనుకుంటారు. ఇంక దీని పందెం ఏమున్నది ఇక్కడ? కానీ వాళ్ళు అలా వేసుకున్నారు, ఇద్దరిలో ఎవరు గొప్ప వాళ్ళు మాత్రమే వరించాలి. ఇప్పుడు ఇద్దరిలో ఎవరు గొప్ప ఎవరు తేల్చాలి? అదొకటి ఉన్నది. ఇప్పుడు ముందు ఎవరు తేల్చాలో వాళ్ళని వెతుక్కోవాలి. గొప్ప ఎవరో తర్వాత తేలుతుంది. తేల్చేవాడెవడో ఇప్పుడు తేలాలి. పెద్ద ప్రశ్న వచ్చింది, చిక్కు చూసారా? అప్పుడు ఒక మాట అన్నట్ట విరోచనుడు సుధన్వుడితో, నువ్వే చెప్పు ఎవరిని అడుగుదాం అన్నట్ట. సుధన్వుడు తడుముకోకుండా చెప్పాడు, ప్రహ్లాదుడిని అడుగు అన్నాడు. ఇక్కడ అంటే మీ నాన్నగారిని అడుగుదాం అన్నాడు. అనగానే ఏమనుకున్నాడు తెలుసా విరోచనుడు? మా నాన్న అయితే నేనే గెలుస్తాను. ఎందుకంటే తండ్రికి తల్లికి తన కొడుక్కే ఎప్పుడు గొప్ప జరగాలనుకుంటారు కనుక మా నాన్న అలాగే అనుకుంటాడు. ఒకవేళ మా నాన్న కొంచెం ఏదైనా అయినా మా అమ్మ పక్క నుంచి ప్రేరేపణ ఇచ్చేనా కొంచెం పిల్లాడి పట్ల చెప్పండి అంటుంది. కనుక ఏదోలాగా మా నాన్నని అడుగుదాం అన్నాడు సుధన్వుడు, ఇక్కడ దొరికిపోయాడు. కనుక విజయం నాది అని గర్వించి వెళ్ళేట తిన్నగా. పైగా వీళ్ళు ఏమిటంటే, ఎవడైతే గొప్పవాడని తెలుస్తాడో వాడు కన్యని చేపడతాడు. ఇక ఎవడు గొప్పవాడు కాడన్నాడో వాడు మరణించాలి, వాడికి మరణశిక్ష వేయాలి. ఇది వాళ్ళ ఒప్పందం. అంత కఠినంగా పెట్టుకున్నారు చూడండి ఇక్కడ. ఇప్పుడు పెద్ద చిక్కే. తిన్నగా ప్రహ్లాదుడి దగ్గరికి వెళ్ళారు. మేము ఇలా పందెం పెట్టుకున్నాం, నువ్వు చెప్పాలి ఎవరు గొప్పవారు, నువ్వెవరు గొప్పవారంటారో వారు ఈ కన్యను వరిస్తారు, మిగిలిన వారు మరణశిక్ష పొందుతారు. ఇప్పుడు తండ్రి చెప్పాలి. ఏం చెప్పాలండి? గొప్ప చిక్కు. పొరపాటున సుధన్వుడు గొప్పవాడు అన్నాడే అనుకోండి, విరోచనుడు మరణ